ప్రకాశం జిల్లా దర్శి మండలం తూర్పు వీరాయపాలెం జిల్లా పరిషత్ హైస్కూల్లో భారతీయ గణిత శాస్త్రవేత్త శ్రీనివాస రామానుజన్ నూట ముప్పై ఏడవ వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమం పాఠశాల ఉపాధ్యాయులు ఇట్టా వెంకటేశ్వర్లు అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయులు బి వెంకటరావు గారు ఉపాధ్యాయ బృందంతో కలిసి శ్రీనివాస రామానుజన్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ బ్రిటిష్ పాలన కాలంలోనే గణిత శాస్త్రంలో విశిష్ట ప్రతిభను కనబరిచి ప్రపంచానికి కీలకమైన గణిత సిద్ధాంతాలను అందించిన మహానుభావుడు రామానుజన్ అని కొనియాడారు. పేద బ్రాహ్మణ కుటుంబంలో జన్మించి అంచెలంచెలుగా ఎదిగిన ఆయన జీవితం విద్యార్థులకు స్ఫూర్తిదాయకమని పేర్కొన్నారు. విద్యార్థులు ఇలాంటి మహాశాస్త్రవేత్తలను ఆదర్శంగా తీసుకుని చదువుల్లో ముందంజలో నిలవాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమానికి ముందు గణిత ఉపాధ్యాయులు ఎం వెంకటాచలం విద్యార్థులకు క్విజ్ పోటీలు నిర్వహించగా విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు పాల్గొన్నారు.